అందరికీ నమస్కారం. గత రెండు ఖరీఫ్ సీజన్లలో మనం జూలై సెప్టెంబర్ మధ్య అధిక వర్షాలు, అదేవిధంగా ఎక్కువ రోజులు ముసుర్ల ముసుర్లు కురవడం వల్ల, ముసుర్లతో కూడినటువంటి వర్షాల వల్ల ఆరు తడి పంటలు సాగు చేసినటువంటి రైతులు ఈ వరద నీటితో కానీ ఈ ముసుర్లతో కానీ ఈ ఆరుతడి పంటల్లో చాలా విపరీతమైనటువంటి నష్టం చేకూరడం జరిగింది. మరి ఈసారి కూడా లానినో ప్రభావంతో ఈ జూలై నుంచి సెప్టెంబర్ మధ్య కూడా చాలా అధిక మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు సామాన్యంగా ఆరుతడి పంటలను నాగటి సాళ్ళల్లో విత్తుకుంటూ ఉంటారు. మరి అదే ఆ నాగటి సాళ్ళల్లో కాకుండా ఇలా ఎత్తు బోదెల పద్ధతిలో raised beds raised beds పైన ఆరుతడి పంటలు విత్తుకొని సాగు చేసుకున్నట్లయితే ఈ అధిక వర్షాల అధిక వర్షాల వల్ల వరద నీరు వరద నీరుతోటి ఈ పంట పంట చేనుల్లో వరద నీరు నిలిచిపోయి ఆ వేరుకుళ్ళు కానీ ఆ దుంపకుళ్ళు తెగుళ్ళు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, పంటలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ raised beds పైన ఈ ఆరుతడి పంటలు అయినటువంటి పత్తి కానీ, కంది కానీ, మిర్చి కానీ, పసుపు కానీ, సోయా కానీ, వేరుశనగ వంటి ఆరుతడి పంటలను ఈ raised beds పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే చాలా చక్కగా అధిక వర్షాలు కురిసినప్పుడు నీళ్లు నిలవకుండా ఈ నీ వరద నీటి నివ వరదని వరద నీటిని త్వరగా తీసేయడానికి కూడా వీలుంటుంది. అదేవిధంగా ఎక్కువ నీళ్లు నిలిచినా కానీ కూడా ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ raised bed beds పద్ధతిలో మనకి కలుపు నివారణ కూడా సులభం అవుతుంది. కలుపును కూడా కలుపు నివారణ చేయడం కూడా సా కలుపు తీత సు సులభం అవడంతో పాటుగా కలుపు నివారణ కూడా సులభం అవుతుంది. అదేవిధంగా పసుపు, వేరుశెనగ వంటి పంటలను ఈ raised beds పద్ధతిలో raised beds పద్ధతి raised beds పైన బోదెల పైన విత్తుకొని సాగు చేసుకున్నట్లయితే ఆ దిగుబడి కూడా పంట దిగుబడి కూడా అధికంగా వస్తుందని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ ఈ raised bed పద్ధతిలో, బోదెల పద్ధతిలో, ఎత్తుమడల పద్ధతిలో ఆరుతడి పంటలు సాగు చేసుకున్నట్లయితే చాలా చక్కగా రైతులకి పంట నష్టపోకుండా అధిక దిగుబడులు పొందిన వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్. మా వీడియో కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ జై హింద్.